ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు యూట్యూబ్లో రేఖల ద్వారా జరిగే సంఘటనలు కూడా, రేఖల్లో ఉన్న మంచి రేఖలు ఉన్న వ్యక్తికి నష్టం కలిగిస్తే జరిగే సంఘటనలు కూడా మీకు చెప్పాను. అంటే సుత్తి అనుకుంటారు, చేదు అనుకుంటారు, మీ ఇష్టం. కానీ జరుగుతున్నటువంటి సంఘటనల్ని, జరిగిన సంఘటనల్ని కథల రూపంలో తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాను. వాస్తవంగా చూసినవి, తెలిసినవి కథల రూపంలో పెడుతున్నా. అంటే మీ 99 మందిని మోసం, ఇప్పుడు హిరణ్యకశిపుడు అన్ని లోకాలు నేను గెలిచాను, నువ్వెంత అన్నాడు భక్త ప్రహ్లాదుడు. అప్పుడు భక్త ప్రహ్లాదుడు నువ్వెంత అన్నప్పుడు ఏమైంది? నరసింహ రూపంలో నరసింహస్వామిని రప్పించాడు, ప్రహ్లాదు తెప్పించాడు. అట్లా ఉంటుంది మానవ జీవితం. మోసాలు చేసుకుంటూ పోతాడు ఈ అధికారం ఉన్నంత వరకు, ఆదాయం ఉన్నంత వరకు. తర్వాత తెలిసద్దు వాళ్ళ సంగతి. అంటే ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి తటస్థపడతాడు. తటస్థపడినప్పుడు పైనుంచి కింద దాకా సామ్రాజ్యమే పోతుంది. కాబట్టి లాభం చేయకపోయినా పర్వాలేదు, నష్టం కలిగించొద్దని అలాంటి. ఇప్పుడు ఈరోజు గత వీడియోలో సూపుడు వేలు, మధ్య వేలు చెప్పారు. ఈరోజు రవి వేలు అంటే స్థానం కాదండి, రవి వేలు గురించి. రవి వేలులో ఇది రవి వేలు, ఇది చూడండి, గురువేలు, శనివేలు, రవివేలు. ఈ రవివేలు అనేది కూడా చిటికిన వేలు పక్కన ఉంటుంది. ఇది రవివేలు, ఇద్దరిని చూడండి, ఇది ఈ రవివేలు, ఇది చూడండి, ఇది రవివేలు. ఈ రవివేలు మొనదేరి ఉన్న ఇలా ఈ వేలు అనేటువంటిది ఇట్లా కూసిగా ఉంటుందండి, మన ముళ్ళులాగా. ఎవరికైతే ఈ యొక్క రవిరేఖ, సారీ, ఈ యొక్క రవి వేలు, రవి వేలు అంటే ఉంగరపు వేలు, ఈ విధంగా కూసిలాగా పైన కూసిగా ఉంటుందండి కొందరికి. అంటే ఈ వేలు అనేటువంటిది పైన కూసిగా ఈ విధంగా ఉంటే, ఈ రేఖ పైన కూసిగా ఉంటే వారికి మంచి పాండిత్యం ఉంటుంది. అంటే మీరు రేఖల్లో ఒక్కటే చూస్తారు, చెడు రేఖలు ఉన్నాయని చెడు చెప్పకూడదు. ఈ కూడా కొన్ని ఒక అంటే బిట్లు బిట్లుగా ఉంటుంది ఫలితం. ఈ రవిరేఖ ఎవరికైతే కూసిగా కొసను ఉంటుందో వారికి మంచి పాండిత్యం ఉంటుంది, స్వయం కృషితో జ్ఞానం పొందుతారు. అంటే కొంతమంది చెప్పేవాళ్ళు లేక, నేర్పించేవాళ్ళు లేక, శాస్త్రాలను వాళ్ళకేవో నేర్చుకునేవాళ్ళు, అంటే స్వయం కృషితో జ్ఞానం పొందుతారు. అంటే ఎవరికైతే ఈ యొక్క రవివేలు లేక ఉంగరపు వేలు ఇది ఈ విధంగా మొనదేలు కొసలాగా మొనదేలు ఉంటుందో మన పైన ఈ కొసన మొనదేలు ఈ విధంగా ఉంటుందో వారికి మంచి పాండిత్యం ఉంటుంది, మంచి పాండిత్యం అబ్బుతుంది, స్వయం కృషితో జ్ఞానం పొందుతారు. అదేవిధంగా శనివేలి మొదటి భాగం కన్నా, శనివేలి మొదటి భాగం, ఇది శనివేలండి. మీకు మొన్న చెప్పాను భాగాల్లో పైనుంచి బాగా ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం. కనుపులు అయితే ఒకటో కనుపు, రెండో కనుపు, మూడో కనుపు. ఈ యొక్క శనివేల్లో ఉన్నటువంటి ఈ మొదటి భాగం కన్నా, శనివేల్లో ఉన్నటువంటి మొదటి భాగం కన్నా రవివేలు మొదటి భాగం పొడవున్నా, అంటే చూడండి, ఇది శనివేలు, ఇది మొదటి భాగం. ఈ మొదటి శనివేల్లో ఉన్నటువంటి ఈ మొదటి భాగం కన్నా మీకు ఇది ఒకటి, ఇది ఒకటి, అంటే ఇది శనివేలు అండి, ఇది మధ్యవేలు. ఈ మధ్యవేలు ఇక్కడ కూడా చూసుకోండి, మధ్యవేలు అంటే చూపుడు వేలు పక్కన. శనివేలు మొదటి భాగం కన్నా, ఇది మొదటి భాగం కన్నా ఈ రవివేలులో ఉన్నటువంటి మొదటి భాగం ఎవరికైతే పెద్దదిగా ఉంటుందో, అంటే పొడవుగా ఉంటుందో, పొడవు, ఈ పొడవు ఉండాలి, ఇది బాగా పొడవు ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రవివేలు, ఇది రవివేలు, ఇది శనివేలు. ఈ శనివేలులో మొదటి భాగం, ఇది రవివేలు. ఇప్పుడు చూడు, ఈ భాగం పొడవులా ఈ రవివేలు మొదటి భాగం శనివేలు మొదటి భాగం కన్నా పెద్దదిగా ఉంది. కనుపులు చూసుకోవాలి, ఈ కనుపులు, ఈ కనుపులు, ఈ పై భాగం ఇది అనేది ఈ మొదటి భాగం అనేటువంటిది ఈ శనివేలు మొదటి భాగం కన్నా రవివేలు మొదటి భాగం పొడవుగా ఉంటే ఉత్సాహంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. ప్రతి పనిలో జోక్యం ఉంటుంది. ప్రతి పనిలో ఉత్సాహంగా ఉంటారు, కానీ ప్రతి పనిలో జోక్యం చేసుకుంటారు. అంతా నాదేనని పూసుకుంటుంటారు. అంటే ప్రతి పనిలో అంతా నాదని కాదు, ఆర్థికపరమైనటువంటి లాభాలు చేతులు జోక్యం చేసుకుంటారు. పని అయితే వేరే వాళ్ళు చేసుకుంటారు, ప్రతి పనిలో జోక్యం చేసుకుంటారు. అత్యాశ ఉండును, అంటే లాభం వచ్చే పని అయితే వాళ్ళ జంట ఉంటుంది, నష్టం వస్తుందంటే మీరే చేసుకోపోనీ చెప్పి అన్ని పనులు ఒప్పచెప్పోతారు. అంటే ఈ యొక్క మధ్యవేలు మొదటి కనుపు కన్నా రవివేలు అంటే ఉంగరపు వేలు మొదటి కనుపు పెద్దదుంటే ఉత్సాహంగా ఉంటారు, ప్రతి పనిలో జోక్యం చేసుకుంటారు, అత్యాశ ఉంటుంది. అది ఒక్క మైనస్, అత్యాశ ఉంటుంది. అదేవిధంగా రవివేలు చతురస్రంగా ఉంటాయి. ఇప్పుడు ఈ రవివేలు చూడండి, ఈ రవివేలు అనేటువంటిది అనేటువంటి రౌండ్ పెద్దదిగా ఉంటుందండి, రౌండ్గా ఉంటుంది, అంటే చతురస్రంలాగా ఉంటుంది రౌండ్గా. చూడండి, ఇది రవివేలు. ఈ రవివేలు ఏంటంటే కొస ఉంటే ఫలితం చెప్పాను. అదేవిధంగా అక్కడ కూడా చతురస్రంలాగా నాలుగు పక్షాలుగా ఉంటుంది ఈ మొదటి భాగం. రవివేలు మొదటి భాగం చతురస్రంగా ఎవరికి ఉంటుందో వ్యాపార వృద్ధి ఉంటుంది. రవివేలు మొదటి భాగము పైన వేలు అండి, పైన చతురస్రంలాగా ఎవరికి ఉంటుందో పైన పొడుగ్గా చెప్పాను. పొడుగ్గా ఉంటే ఏమని చెప్పాను, పైన కొన మొండేలు ఉంటే స్వయం కృషితో జ్ఞానం పొందుతారు, మంచి పాండిత్యం ఉంటుంది. అదేవిధంగా చతురస్రంలాగా రవివేలు ఉంటే పైన వ్యాపార వృద్ధి ఉంటుంది. వ్యాపార వృద్ధి ఉండేవాళ్ళకి ఈ యొక్క ఉంగరపు వేలు కానీ రవివేలు పైన పైభాగం రౌండ్గా ఉంటుంది, చతురస్రంలాగా ఉంటుంది. అదేవిధంగా చూపుడు వేలు కన్నా రవివేలు చిన్నదైనా, ఇప్పుడు చూడండి, ఇది చూపుడు వేలు, ఈ చూపుడు వేలు కన్నా ఈ రవి వేలు అనేటువంటిది చిన్నదిగా ఉండాలి. చూడండి, ఇది చూపుడు వేలు అనుకో, ఈ చూపుడు వేలు కన్నా చిన్న, ఇది చూపుడు వేలు, ఇది చూడండి రవివేలు. ఈ రవివేలు అనేటువంటి చిన్నది, అంటే ఈ వేలు కన్నా ఈ రవివేలు చిన్నదిగా ఉంటే పొడవులో అలాంటి వ్యక్తులకి వివాహం తర్వాత అభివృద్ధి జరుగుతుంది. ఎవరికైతే పెళ్ళైన తర్వాత అభివృద్ధి జరగద్దో, పెళ్ళైన తర్వాత అభివృద్ధి జరుగుతుందో వారికి ఈ సూపుడు వేలు కన్నా ఈ రవి వేలు చిన్నదిగా ఉండాలి. పెళ్ళైన తర్వాత అభివృద్ధి జరగాలనుకునేవాళ్ళు, పెళ్ళైన తర్వాత అభివృద్ధి చెందేవాళ్ళు వారు ఖచ్చితంగా ఈ చూపుడు వేలు కన్నా ఈ ఉంగరపు వేలు చిన్నదిగా ఉంటుంది. ఇలా పెట్టి చూస్తే, ఇలా పెట్టి చూస్తే ఈ వేలు కన్నా ఈ వేలు చిన్నది, పొడవులో కొలిస్తే చిన్నదిగా ఉంటే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ మామూలుగా అభివృద్ధి జరగదంటే జరగదు, మిగతా రేఖలు చూస్తాను. అంటే చెప్పేది ఏంటంటే మిగతా రేఖల్లో తేడాలు ఉన్నా ఈ యొక్క ఫలితం కూడా మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా చూపుడు వేలు రవి వేలు సమానంగా ఉన్నా, ఇప్పుడు ఈ రెండు చూడండి, ఇది చూపుడు వేలు, ఇది రవి వేలు. చూడండి, ఈ చూపుడు వేలు రవి వేలు, రవి వేలు అంటే ఉంగరపు వేలు. ఈ రెండు సమానంగా ఎవరికైతే ఉంటాయో, రవి వేలు చిన్నది చూపుడు వేలు కన్నా చిన్నది ఉంటేనేమో పెళ్లి తర్వాత అభివృద్ధి అన్నాం. అదేవిధంగా చూపుడు వేలు కన్నా రవి వేలు, చూపుడు వేలు రవి వేలు సమానంగా ఉన్నా, అంటే ఈ రెండు సమానంగా ఎవరికైతే ఉంటున్నాయో వారికి విద్యాశక్తి, విద్యలందు అభిరుచి, విద్యలందు చదువు యందు అభిరుచి ఎక్కువ, చదువుకోవాలంటే ఆతృత ఎక్కువ. ఎవరికైతే చదువుకోవాలని ఆతృత ఉంటుందో వారికి ఈ చూపుడు వేలు, ఈ యొక్క రవి వేలు లేదా ఉంగరపు వేలు అన్న రవి వేలు అన్న ఒకటే, వేలు సమానంగా ఉంటాయి. అదేవిధంగా చూపుడు వేలు కన్నా రవి వేలు చిన్నదిగా ఉంటే వివాహం తర్వాత అభివృద్ధి. చూపుడు రవివేలు సమానమైతే విద్యలు యందు ఆసక్తి, అభిరుచి, విద్యలు యందు అభిరుచి అనేవాడికి ఉండేవాడికి చూపుడు వేలు రవి వేలు సమానంగా ఉంటాయని చెప్పాను. అదేవిధంగా చూపుడు వేలు కన్నా రవి వేలు పొడవున్నా, ఇప్పుడు ఈ చూపుడు వేలు రవి వేలు సమానమైన తేడాలను చెప్పాం. అయితే చూపుడు వేలు కన్నా రవి వేలు చిన్నదైతే ఫలితం చెప్పాం. అది కాకుండా చూపుడు వేలు కన్నా ఈ రవి వేలు అనేటువంటిది పొడవు ఉంటే, ఇది ఎక్కువ పొడవు ఎడదాకుంది. ఈ వేలు చూపుడు వేలు కన్నా రవి వేలు పొడవు ఉంటే, ఇందాక పొట్టిగా ఉంటే ఇందా చెప్పాను, చూపుడు వేలు కన్నా రవి వేలు పొట్టు ఉంటే సమానం ఉంటే ఫలితం చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు పొడవు ఉంటే విద్యాశక్తి, విద్యలందు అభిరుచి. అదేవిధంగా పొడవున్న ప్రతి పనిలో కార్యసిద్ధి, అంటే ప్రతి పనిలో కార్యసిద్ధి అంటే విద్య కూడా వస్తుంది. కాబట్టి చూపుడు వేలు కన్నా రవి వేలు ఈ వేలు పొడవుగాను ఉంటే వారికి ప్రతి పనిలో కార్యసిద్ధి కలుగును, కార్యాలు విజయమవును తెలియజేస్తూ, ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.